ఇక తిరుపతి గరుడ వారధిపైన కలెక్టర్, ఎస్పీ, మున్సిపల్ కమిషనర్ తీసుకున్న నిర్ణయాలను బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి స్వాగతించారు. రోడ్డు ప్రమాదాలకు చెక్ పెట్టేందుకు అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయాలను ఆయన అభినందించారు. నగర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. గరుడ వారధిపైన ప్రమాదాల మలుపు వద్ద వాహనదారులను అప్రమత్తం చేస్తూ సూచిక బోర్డులు, స్పీడ్ నియంత్రణ చర్యలు చేపట్టడంపైన హర్షం వ్యక్తం చేశారు.
పైన జరుగుతున్నటువంటి వరుస ప్రమాదాలను, ప్రాణ నష్టాన్ని నివారించేందుకు జిల్లా ఎస్పీ గారు శ్రీ సుబ్బరాయుడు గారు, నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ మౌర్య గారు, స్మార్ట్ సిటీ అధికారులంతా కూడా సమన్వయంతో సమావేశం ఏర్పాటు చేసి నిన్న ప్రత్యక్షంగా ఎస్పీ గారు, తిరుపతిలోని పోలీసు ఉన్నతాధికారులంతా కూడా గరుడ వారధి పైకి వెళ్ళి అక్కడ ఎక్కడ మలుపులు ఉన్నాయో, ఎక్కడ ప్రతినిత్యం ప్రమాదాలు జరుగుతున్నాయో అన్న ప్రదేశాలను గుర్తించి అనేక సూచనలు, సలహాలు ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఈరోజు జిల్లా పోలీస్ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడెక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి, దాన్ని స్పీడ్ లిమిట్ ఎలా మెయింటైన్ చేయాలి, అదేవిధంగా సూచిక బోర్డులు, అదేవిధంగా స్పీడ్ బ్రేకర్లు, ఎక్కడ మలుపుల వద్ద తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, బ్లింకింగ్ లైట్స్, అదేవిధంగా స్పీడ్ లిమిట్ గన్స్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. నగర ప్రజల తరపున జిల్లా ఎస్పీ గారికి, నగరపాలక సంస్థ కమిషనర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే వాహనదారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు జిల్లా పోలీస్, నగరపాలక సంస్థ అధికారులు ప్రాణ నష్టం జరగకుండా ఎంతో బాధ్యతగా ఈరోజు అనేక నివారణ చర్యలు చేపడుతున్నారు. వాళ్ళకి నగర ప్రజలు కూడా, వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపూర్ణ సహకారం అందించాలి. ఖచ్చితంగా గరుడ వారధి మీద ప్రయాణం చేసే వాహనదారులు స్పీడ్ లిమిట్ పాటించాలి. అదేవిధంగా వాహనాల్లో వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడడాన్ని నిషేధించాలి. ముఖ్యంగా గరుడ వారధి మీద సెలబ్రేషన్స్ జరుగుతుంటాయండి. మేము కూడా అప్పుడప్పుడు వెళ్తూ చూస్తుంటాం, కేక్ కటింగ్స్ చేస్తూ ఉంటారు యువత. దయచేసి వాటిని పూర్తిగా ఆ గరుడ వారధి మీద నివారించండి. అదేవిధంగా కొంతమంది రీల్స్ చేసేదానికి బైక్ స్టంట్స్ చేస్తుంటారు. దీనివల్ల ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ప్రజలు కూడా బాధ్యతగా మనం ప్రభుత్వ అధికారులకి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతిలోని గరుడ